ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri Jyotishyalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం నెలవారీగా చెప్పుకుంటున్నాం. ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి పేరు బట్టి కాకుండా, నక్షత్రాలు బట్టి కాకుండా, రాసులను బట్టి కాకుండా ఏప్రిల్ నెలను బట్టి, అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం నెంబర్స్ బట్టి ఎలా అయితే లక్షణాలు ఉంటాయో అలాగే నెలలను బట్టి కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇలా ఏప్రిల్ నెలలో జన్మించిన వాళ్ళలో ఉండే కొన్ని ముఖ్యమైన లక్షణాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళ విషయంలో ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళు చాలా వరకు ఇండిపెండెంట్. అంటే వాళ్ళ బట్టలు వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు, వాళ్ళ దుప్పటి, వాళ్ళ పక్క, వాళ్ళ విషయాల పట్ల చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. భయపడతారనమాట. స్నేహితులైనా లేకపోతే వేరే వాళ్ళైనా సరే వీళ్ళ జోలికి వెళ్ళాలన్నా, వీళ్ళని ముట్టుకోవాలన్నా, వీళ్ళ వస్తువుల్ని తాకాలన్నా కొంచెం భయంగా ఉంటుందంట. ఎందుకంటే చాలా వరకు అస్సలు నచ్చదు అనమాట. వీళ్ళ ఇండివిజువాలిటీ కోల్పోవడం అనేది వీళ్ళకి అస్సలు నచ్చదు. వీళ్ళ పర్సనల్ విషయాల్లో ఎవరైనా వేలు పెట్టినా నచ్చదు. పైకి మాత్రం వీళ్ళు చెడ్డవాళ్ళ అంటే చెడ్డవాళ్ళని కాదు, కానీ కొంతవరకు ఈగోయిస్టిక్లు, అంటే ప్రతి దాంట్లో కూడా ఈగో ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉంటే మాత్రం ఎవరి పని వాళ్ళే చేయాలి, ఆ పేపర్ కింద పడితే అటెండరే తీసుకోవాలి తప్ప నేను వంగను, అలా ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. ఇంట్లో భార్యకైనా సరే అలాంటి స్ట్రిక్ట్ రూల్సే ఉంటాయి అన్నమాట. ఆ టైప్లో ఉంటారు. ఉద్రేకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పని కానీ ఏదైనా విషయాల్లో కొంచెం ఆలస్యమైనా ఎవరైనా సరే నిరాశకు గురి చేసినా ఇలాంటి వాళ్ళని నమ్మకూడదని విపరీతమైన కోపం అనమాట ఎదుటి వాళ్ళ మీద చూపించేస్తారనమాట. ఎవరి మీద ఆధారపడరు, అస్సలు ఆధారపడడం అనేది వీళ్ళకి నచ్చదు. అలానే చెడ్డవాళ్ళంటే కాదు, స్నేహానికి విలువిస్తారు, స్నేహితులతో గడపడానికి ఇష్టపడతారు. కానీ వీళ్ళ మూడు బాగున్నప్పుడు మాత్రం బాగా క్లోజ్గా ఉండడం, మూడు బాగున్నప్పుడు ఒక వేరేలాగా ఉండడం అనేది వీళ్ళతో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. వీళ్ళతో బతకడం అనేది కొంచెం టఫ్గా అనిపిస్తుంది అనమాట. కొంచెం మెంటల్ ప్రాబ్లం లాగా ఎదుటి వ్యక్తులకు వీళ్ళకి వీటికి ఏదో మెంటల్ ఉందిరా బాబు అనే ఆ టైప్లో కొంచెం మెంటల్గా కొంచెం చిన్న ప్రాబ్లం ఉన్నట్టుగా ఎదుటి వ్యక్తులు వీళ్ళు అనిపిస్తుంది. కానీ అలా ఏం కాదు, వీళ్ళకి ఈగో ఏదో కొంచెం ఉండడం వలన అలా ప్రవర్తిస్తారంతే. ఎక్కువగా ఏదైనా సరే నేర్చుకోవడానికి కానీ ఏదైనా చక్కగా చెప్పడానికి కానీ బాగా ఇష్టపడతారు. కొత్త కొత్త పనులు చేయడానికి ఇష్టపడతారు. ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఐడెంటిటీని, వాళ్ళ స్పెషాలిటీని కాపాడుకోవడానికి ముందుంటారు. అక్కడ బాగా ఎదగాలనుకుంటారు. అలాగే ఆ ఎదుగుదలతో పాటు ఫైనాన్షియల్గా గౌరవ మర్యాదల పరంగా కూడా బాగా రావాలని కోరుకుంటారు. అన్నీ కూడా ఈక్వల్గా రావాలని కోరుకుంటారు. ఇక స్వార్థపరుల అంటే ఏ పని చేసినా స్వలాభం కోసం కొంచెం చూసే తత్వం ఉంటుంది. లాభం లేకుండా ఈ పని చేయి ఎందుకు చేయాలి, నా టైమింగ్స్ కొంతమంది ఉంటారు కదా, ఫోర్కి ఆఫీస్ అయిపోతే ఫైవ్ దాకా ఉండమంటే వీళ్ళకి అస్సలు అలా కోపం వచ్చేస్తుంది అనమాట. నా టైం అయిపోయింది, ఇది చేయడం వల్ల నాకేంటి ఉపయోగం, ఏ ఉపయోగం లేకుండా ఓ టైం వేస్ట్ చేసుకోవడం అనేది వీళ్ళకి అసలు ఇష్టం ఉండదు. అలాగే వీళ్ళకి స్పోర్ట్స్, డ్యాన్సు, అలాగే పెయింటింగు, ఇలా కొన్ని కళల మీద ఆడవాళ్ళలోనూ మగవాళ్ళలోనూ ఇష్టం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళు జీవితంలో ఏ స్టైల్ ఫాలో అవుతారో, ఎలా అయితే ఉంటారో అలాగే ఉంటారు తప్ప ఆ ట్రెండ్లో ఎలా ఉంది, బయట వాళ్ళు ఎలా ఉన్నారు అలా ఉన్నారని పట్టించుకోరు. వీళ్ళ వీళ్ళ లైఫ్ వీళ్ళది, వీళ్ళ స్టైల్ ఆఫ్ లివింగ్ వీళ్ళది, వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ లేకపోతే వీళ్ళ ఈటింగ్ కానీ వీళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. వాళ్ళకి ఏది ఇష్టం అదే తింటారు, ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తారు. వేరే వాళ్ళ మాటలకు కానీ వేరే వాళ్ళు పెట్టే రూల్స్కి కానీ కొంచెం తగ్గడం అనేది చాలా కష్టం. ముఖ్యంగా ఒకరి కింద పనిచేసే వాళ్ళు, ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తి పైన ఉన్న వాడితో పద్దాకా కూడా ఏదో డిస్కషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడ తగ్గాలో కూడా వీళ్ళకి తెలుసు కాబట్టి జాగ్రత్తగానే లైఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక పట్టుదల అనేది విపరీతంగా ఉంటుంది. వీళ్ళు సాధించాలనుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదన్నట్టుగా వీళ్ళు పట్టుకుంటే మాత్రం తప్పకుండా ఏదైనా ఖచ్చితంగా జీవితంలో సాధించి చూపిస్తారు. వీళ్ళకి ప్రతి విషయంలోనూ కూడా నేను చేయలేను, నువ్వు చ చెందలేను అనేది నచ్చదనమాట. ఎంత కష్టపడైనా సరే అడ్వెంచర్స్ చేయడం లేకపోతే కొంచెం రిస్క్ తీసుకోవడంలో కూడా వీళ్ళు ముందుండే అవకాశం ఉంటుంది. ఎంత పనైనా సరే ఇసుకు లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఒక మాట అనకుండా ఉంటే వీళ్ళు చాలా మంచివాళ్ళు. వీళ్ళతో కనుక డిస్కషన్ పెట్టుకున్నా, వీళ్ళ దగ్గర ఏమైనా మనం ఈగో చూపించినా దానికి పదింతలు వీళ్ళు చూపించి చాలా కఠినంగా ఉండే అవకాశం ఉంటుంది. మనం సున్నితంగా ఉంటే వీళ్ళంత సున్నితమైన మనస్తత్వం కూడా ఎవరికి ఉండదని చెప్పవచ్చు. అంత సున్నిత మనస్తత్వం ఉంటుంది. ఎప్పుడు కూడా గలగలా మాట్లాడాలనుకుంటారు, సరదాగా ఉండాలనుకుంటారు. టీవీలు చూడడం, మూవీస్ చూడడం ఇలాంటివి చాలా ఇష్టంగా ఉంటుంది. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, వ్యాయామం చేస్తారు, డైలీ స్ట్రక్చర్డ్ లైఫ్ ఉంటుందన్నమాట. మనకి స్కూల్లో ఎలా అయితే టైం టేబుల్ ఉంటుందో ఏప్రిల్ నెలలో పుట్టిన వాళ్ళకు కూడా అలాగే స్ట్రక్చర్డ్గా ఆ లైఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏప్రిల్ నెలలో జీవించిన వాళ్ళు జీవితంలో ఎప్పటికైనా సరే మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే కొంతవరకు భార్య, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళ వల్ల ఫస్ట్ నుంచి కూడా తల్లిదండ్రులు కొంచెం స్ట్రిక్ట్గా ఉండడం అనేది వీళ్ళ జీవితంలో మైనస్ అవడం అనేది జరుగుతుంది. అందువల్ల అందరితో కూడా లౌక్యంగా ఉండడం, కలుపుగోలుగా ఉండడం వీళ్ళకి తెలీదు. మాయ మాటలు చెప్పడం అలాంటిది కూడా తెలియకపోవడం వల్ల సమాజంలో కొంతవరకు కోపిష్టులుగా, ఈగోయిస్టులుగా ముద్ర అనేది వీళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా రాహు ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. రాహు జపం చేసుకోవడం, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వలన చాలా వరకు సమస్యలు తీరే అవకాశం ఉంటుంది.